కేసీఆర్ కి తెలంగాణకు పేగుబంధం. రాష్ట్ర సాధన, రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధియే కేసీఆర్ ధ్యేయం. వృక్షార్చనతో కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి సింగిరెడ్డి వాసంతి నిరంజన్ రెడ్డి వారి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ 71వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణను పాడిపంటలతో ఆకుపచ్చ తెలంగాణ చేసిన కేసీఆర్ కృషికి గుర్తింపుగా కార్మికులతో కలసి మొక్కలు నాటి వృక్షార్చన చేపట్టి తమ ఆప్యాయత చాటుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ 14 ఏండ్ల సుదీర్ఘ పోరాటం, రాష్ట్ర సాధన, రాష్ట్ర అభివృద్ధి ఒక్క కేసీఆర్ కే సాధ్యమని అన్నారు. ప్రజలు కేసీఆర్ మళ్లీ రావాలని కోరుకుంటున్నారని తెలిపారు.
మూడు నాలుగు లోటలు. అందరు వస్తున్నా?
Okay sir.
వాళ్ళందరూ రావాలి.
అందరూ వస్తున్నారు.
ఫోటో క్లోజప్ పెట్టి దగ్గర పోయి తీ అందరినీ. ఓపెన్ చేయండి.
జై కేసీఆర్,
జై కేసీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్, Happy birthday KCR.
అందరు ఉండండి, అక్కడిక్కడ పోవద్దండి. అందరు వరుసగా నిలబడి సింగిల్ సింగిల్ ఎవరు
నిలబడితే అయిపోతుంది. ఇసం జరిగి నిలబడండి. మొగోళ్ళు ఈ పక్కకు, ఆడోళ్ళు ఈ పక్కకు రండి. రామ్ కుమార్ ఇక్కడ ఏమో నిలబడతారు లేవా? అందరు కనిపిస్తారు. నిలబడండి. కూర్చుంటే నువ్వు వస్తావు మంచి. అందరు వస్తున్నా?
అందరు వస్తున్నారు,
వాళ్ళందరూ రావాలి.
అందరు వస్తున్నారు.
ఫోటో
ఫోటో వస్తున్నారు.
క్లోజప్ పెట్టి
తీసిన. జై కేసీఆర్,
అనండమ్మా. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్, హ్యాపీ బర్త్డే కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్,
వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్,
జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్.
వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్.